ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం. శ్రావణ మాసం మొదలైంది. ఈ మాసంలో చేసే సాధనలు ఉత్తమ ఫలితాన్ని ఇస్తాయి అని వచనం. ఈ శ్రావణ మాసం యొక్క పవిత్రతని, విశిష్టతని ఈరోజు మన కార్యక్రమంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహిళలు శ్రావణాన్ని అత్యంత పవిత్రంగా భావించి ప్రత్యేక పూజలు చేస్తారు. ప్రతి శుక్రవారం ఇంటి ఇల్లాలు మహాలక్ష్మిలాగా వెలుగొందుతూ తమ కుటుంబ క్షేమం కోసం పూజలు చేస్తారు. శ్రావణం శుభ ఫలాల నెల. ఈ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే సిరి సంపదలు చేకూరతాయి. విష్ణుమూర్తి శ్రవణ నక్షత్రంలో పుట్టాడు. అలాగే శ్రీకృష్ణుడు, హయగ్రీవుడు ఈ నెలలో జన్మించిన వారే. ఈ మాసంలో ఏకభుక్తం అంటే ఒంటిపూట భోజనం, ఒక పూట భోజనం, నక్త వ్రతం అంటే పగలు ఉపవాసం ఉండి రాత్రి ఆరంభంలో భగవన్ నివేదిత ఆహారం స్వీకరించటం. నెలంతా శివుడికి, విష్ణువుకి అభిషేకం వంటివి ఉత్తమ ఫలితాలు ఇస్తాయి.
చరణకమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణకమలమిహ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం.
సోమవార వ్రతం కార్యం శ్రావణే వై యథావిధి. శక్తైనో పోషణం కార్యం అథవా నిడి భోజనం. శ్రావణ సోమవారం మహిమాన్వితమైనది. శక్తి ఉన్నవాళ్ళు అంటే ఓపిక ఉన్నవాళ్ళు ఉపవాసం ఉండవచ్చు. లేనివాళ్ళు పగలు ఉపవాసం ఉండి రాత్రి ప్రారంభంలో శివుడికి నివేదించిన ప్రసాదాన్ని ఆహారంగా స్వీకరించాలి. ఈ మాసాన్ని ఆధ్యాత్మిక కోణంలో చూస్తే వర్త ఋషు వర్ష ఋతువు అంటే శ్రావణ భాద్రపద మాసాల కాలం. అందుకే దీన్ని వేదాధ్యయన కాలం అని అంటారు.
पूषा नो यथा वेदा सामसद्वृधे रक्षिता पायुरदब्धः स्वस्तये। स्वस्ति न इन्द्रो वृद्धश्रावा स्वस्ति नः पूषा विश्ववेदाः। स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमि स्वस्ति नो बृहस्पतिर्दधातु। पृषादश्वा मरुतः पृश्नीमातरः शुभय्या वा नो विदथे।
అసలు శ్రావణ అనే ఈ మాస నామంలోనే వేదం అనే అర్థం ఉంది. శ్రవణం అంటే ఏంటండి? శ్రవణం అంటే వినటం. వేదం విని నేర్చుకునేది, అంతేకాని పుస్తకాలు చూసి చదివేది కాదు. అందుకే వేదనాన్ని అందుకే వేదాన్ని స్వాధ్యాయ అని అంటారు. స్త్రీలకి వేద పఠనంతో సమానమైనది లలితా సహస్రనామ స్తోత్ర పఠనం. అందుకే ఈ మాసంలో నూతన వధువులు మంగళగౌరీ వ్రతం ఆచరిస్తారు. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఆచరిస్తారు. పౌర్ణమి రోజు రాఖీ పౌర్ణమి. శ్రావణ పూర్ణిమ నాడు శ్రౌత స్మార్థ నిత్య కర్మానుష్ఠాన సిద్ధికి నూతన యజ్ఞోపవీత ధారణ అనాదిగా వస్తున్న ఆచారం. గృహిణి గృహముచ్యతే. గృహిణి అంటే ఇంటి ఇల్లాలు ఆనందంగా ఉంటేనే ఆ గృహంలో అందరూ ఆనందంగా ఉంటారు అని తెలియజేసేదే ఈ శ్రావణ మాసం. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాము. సెలవు. స్వస్తి.